హాయ్ ఫ్రెండ్స్, ఇంకా రాఘవేంద్ర అయితే గిఫ్ట్ ఇచ్చేకి వచ్చిండాడులేండి. చెప్పినాం కదా గిఫ్ట్ తీసుకుని పోతామని. ఇంకా రాఘవేంద్ర అయితే సెలెక్షన్ చేసినాడు కమ్ములు సరం అయితేను. 150 రూపాయలు, 200 చెప్పింది ఆ అక్క, 150 రూపాయలకి ఇచ్చిందిలేండి. ఇంకా నా సరం అయితే 100 రూపాయలు చెప్పింది, 70 రూపాయలకి అయితే ఇచ్చా అక్క. ఇంకా పార్సల్ అయితే చేపిస్తున్నాడు రాఘవేంద్ర, గిఫ్ట్ ప్యాకింగు. నేను చూడు పార్సల్ అంటున్నా, గిఫ్ట్ ప్యాక్ అయితే చేస్తుంది అక్క, ఫ్రీగా చేస్తుందిలేండి. శైలుకి రాఘవేంద్రకి ఫ్రీగా చేస్తుంది, వేరే వాళ్ళకైతే 10 రూపాయలు అట్లా ఇప్పించుకుంటారు ప్యాకింగ్ చేసేదానికి. ఇంకా మా పిల్లలు పోయేదానికి నేను ఎప్పుడు గాజులు ఏం కావాలన్నా ఈ షోరూమ్కే పోతాను, బాగుంటుంది, తక్కువ చేసి ఇస్తుంది అక్క, అందుకనేసే నేను ఆడికే పోతాను. ఇంకా మేమేమో మాట్లాడుకుంటున్నాం లేండి ఆడైతే. ఇంకా అక్క అయితే చూడు తమ్ముడు అన్న ఎంత బాగా గిఫ్ట్ చేస్తున్నాడు చెల్లెలకి. ఆయమ్మిను అంతే, ఎప్పుడన్నా గిఫ్ట్ కావాలంటే ఈడికే వస్తుంది. మీ పిల్లోళ్ళు రెండు సార్లు వచ్చిండ్రు గిఫ్ట్కి, నేనే చేసి పంపించింది అని చెప్తా ఉంది అక్క అయితే. ఇంకా లడ్డు ఒకసారి గిఫ్ట్ ఇచ్చిండే, ముందు వీడియోలో చూడండి మీరు, ఉంటుంది.
The next day.
Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే శుక్రవారము. ఇంకా మా శైలు రెడీ అయింది చూడండి. Happy birthday Shailu.
Thank you.
వాళ్ళ డాడీ రాత్రే ఫోన్ చేసి హ్యాపీ బర్త్డే చెప్పినాడులేండి వాళ్ళ కూతురికి. ఇంక వాళ్ళ డాడీ అయితే రాలేదు, నైట్ చేస్తున్నాడు. ఇంకా రాత్రికైతే వస్తాడు, ఇప్పుడు వస్తాడులేండి నన్ను తోడుకొని పోయేకి. ఇంకా అట్లే శైలుకి హ్యాపీ బర్త్డే చెప్తాడంట. ఇంకా చాక్లెట్లు అయితే ఇక్కడ పెట్టినాను, ఇంకా వడలకైతే పెట్టినాను, వడలు చేస్తున్నాను లేండి. ఇది ఉద్దిన వడ, ఇది శనగబ్యాళ్ళు శనగపిండి వడ. ఇంకా వడలకైతే పెట్టినాను. ఇంకా పప్పు అన్నం అయింది, ఇంకా పొట్టిమిరపకాయల పప్పు అయింది. ఇంకా వడలు రెండు రకాలు చేస్తున్నాను లేండి. ఇంకా పూజ అంతా రెడీ చేసుకున్నాను. ఇంకా ఎవరు లేలే. గేట్ వేసేసినారు, సరిగ్గా కనిపిస్తలే. రాజేంద్ర, మకానికి సొప్పు బాగా అయిపా. ఇంకా రాఘవేంద్ర స్నానం చేస్తున్నాడు. శైలు అయితే రెడీ అయిపోయింది. రామ్మ లోపలికి. ఇంకా దేవుడి పూజ అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా దీపాలు ఒకటి ముట్టియాలి అంతే.
ఇంకా జడేసుకున్నాను.
ఇంకా శైలుకు జడేయలే. పొద్దున్న 4:30కు లేచినాను నేను.
నేను 1 గంటకి.
శైలు 1 గంట నుంచి పనుకోలేదంట.
నా బర్త్డే.
వడలు వేస్తాను, వడలు పడాలు అయిపోతాయి మళ్ళా. నూనె కాగిపోయి. మా ఇంటాయనకైతే వడలంటే చాలా ఇష్టము, ఇంకా అందుకే చేస్తున్నాను వడలు. పాయసం చేద్దాం అనుకోని ఇంకా వద్దనేసి ఇంకా బయటకు పోవాలా మేము నైట్ అయితే. ఇంకా ఎప్పుడు స్వీట్ అవి ఇవి తినేసి మళ్ళీ అవదు, అందుకనే. ఇంకా వాళ్ళ అన్న అయితే గిఫ్ట్ అయితే తెచ్చిన్నాడు. వాళ్ళ అన్న వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తాంలేండి.
ఏమో నాకు తెలియదు ఏముంది గిఫ్ట్.
I mean తోడుకొని పోలేదులేండి, మేము ఇంట్లో పెట్టేసి పోయినాము. ముట్టి మా దీపాలు, ఇది ఎత్తుకో, సామ్రాణి ఎత్తుకో, ఇదో ఈడుంది, ఇది ఎత్తుకో. ఒకటి ఎత్తుకొని ఇట్లా ముట్టిచ్చేసి ఇటు పెట్టు. ఇంకా వడలు అయితే పెడదాం ఉండు దేవునికి. రవీంద్ర స్నానానికి పోయినాడు. రవీంద్ర వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి చాక్లెట్లు అయితే ఇచ్చి పంపిస్తాను. ఒక బాక్స్ ఓపెన్ చేయలే, స్కూల్కి ఎత్తుకొని పోతుంది.
గిఫ్ట్ ఓపెన్ చేయాలి కదా.
ఉండు అన్న రాని. ఇంకా ఈ చాక్లెట్ అయితే ఈడ అందరికీ పంచేస్తాను.
ఈడ ఇంటి దగ్గర. Dark chocolate, white chocolate. నేను ముందు ఇది అన్న బర్త్డే తెచ్చింది. బాగుంది. ఇంకా నెక్స్ట్ డే ముందు వచ్చినప్పుడు మా అత్త వచ్చిండే. అప్పుడు ఏమంటే నాకు కేక్ కోపించిండే. ఈసారి శుక్రవారం కదా నా బర్త్డే పడింది, మా అత్త రానేదని చెప్పిండే. సరే అని ఆ రోజే ఎవరికి చెప్పలేదు కేక్ తెస్తా అని. కేక్ తెచ్చేసి కేక్ కోపించిండే. మళ్ళీ ఇంకా ఒక రోజు వచ్చినప్పుడు నాకు ఇంకో గిఫ్ట్ కొనిచ్చే, రాండి చూపిస్తా. టెడ్డీ బేర్ ఎంత బాగుందో కదా. రెండు గిఫ్ట్ తీసిచ్చిండే. ఈసారి ఇంకా చూద్దాం. ఇంక మా అత్త అయితే తెలుసు కదా, నాకు మా అత్త అంటే ఇష్టము. I love you అత్త.
నా వీడియో.
మా అత్త వీడియోస్ చూస్తూ ఉంటుంది, మావు కూడా. అందుకే అట్లా చెప్పినాను, మా అత్త కూడా వీడియోస్ చూస్తుంది. అందరూ విష్ చేయండి నా బర్త్డేకి. Thanks friends.
వాళ్ళ అత్తకేమో చెప్పాలని చెప్పింది లేండి. వాళ్ళ అత్త చాలా బాగా చూసుకుంటుంది ఆ పాపని. ఇంకా రజాలు వచ్చినా ఏడ పోయలేదు, వాళ్ళ ఇంటికే పోయేది. ఇంకా వాళ్ళ అత్త అంటే చాలా ఇష్టము, చిన్నప్పటి నుంచి చూసింది లేండి, సాకింది ఆ పాపని ఎత్తుకొని.
అందుకే నన్ను బోడక్క అని పిలుస్తుంది.
ఇంకా అవ్వడక్క అవ్వడక్క అంటది ఎప్పుడును. చూడు దేవి ఎట్లా చెప్తాంది నీకు. ఇంకా ఆ పాప పొద్దున్నే ఫోన్ చేసింది, మళ్ళీ నైట్ చేసింది, ఆఫిని చెప్పింది, నాకు చెప్పింది లేదు. మా పెళ్ళి రోజు కూడాను ఈరోజు. ఇంకా నేను పోవాలి ఫ్యాక్టరీకి పోతా, ఎగ్జామ్ ఉంది పిల్లోళ్ళకి, పిల్లోళ్ళు అయితే పోతాండారు. ఇంకా గిఫ్ట్ ఇచ్చిండాడు వాళ్ళ అన్న, వాళ్ళ అన్న ఇచ్చిండే గిఫ్టే కావాలంట తనకి. మా రామ్మ చూపి గిఫ్ట్ ఏమో.
ఇంకా ఓపెన్ చేద్దాం రాండ గిఫ్ట్ ఏమో. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు ఓపెన్ చేద్దాము.
ఇందరా నా కొడలు మాడిపోతాయి చూపి నువ్వు.
ఎట్లా తీసేది? ఎంత my gift?
ఎంతో నీకు తీ రఘు ఇందప్ప దేవుడి దగ్గర పెట్టు కొన్ని ఎత్తి ప్లేట్లోకి వేసుకో.
ఓపెన్ అయిపోయా. ఎంత బాగుందో.
అయినా అంత పెద్ద ప్లేట్ పట్టొద్దు రాజేంద్ర ఇందా.
రండి ఓపెన్ చేసి. చాలా బాగుంది, నాకు గిఫ్ట్ నచ్చింది. ఎన్ని ప్లాస్టర్ వేస్తున్నారమ్మా?
వాళ్ళ అన్న తెచ్చిండేది వేసుకుంటుందని ఆమె ఏం వేసుకోలే, అట్లే ఉంది. నా గిఫ్ట్
యానివర్సరీకి మమ్మీ వాళ్ళ యానివర్సరీ రోజు అందుకు.
తీసకు రాలే చూడు ఎంతసేపు ఓపెన్ చేస్తాందో.
అమ్మా ఇట్లే రాలే, నేనేం చేసి అదే అనడం పీకేది.
ఇందా రాగు. రాగు, బయట వేసుకో.
ఇది మమ్మీది, ఇది నాది. మా, ఇది వేసుకుంటా.
వేసుకో.
కమ్మలే ఇది. దానికి అటాచ్ లాగా ఉంది. ఇదేం చైనా? ఇంక నెక్లెస్ ఇట్లుంది. కమ్మలు. బాగుంది కదా ఫ్రెండ్స్? నాకైతే చాలా నచ్చింది. ఇంకా వడలు అయితే అయిపోతున్నాయి.
క్యారీకి రొంత కడతా. ఎత్తుకొని పో. అయిపోయి.
శైలుకు జడేసేస్తాను, టైం అవుతుంది. అప్ప రెడీ అయిపోయింది సాయంత్రం.
చెప్పు.
వాళ్ళ డాడీ తెచ్చినాడు చూడండి. నాకే?
నీకు తెచ్చిస్తా సాయంత్రం.
ఎల్లప్ప, ఇది చాలా మోసం ఎల్లప్ప.
Happy birthday.
ఇది ఎంత చీటింగ్.
వాని బర్త్డేకి ఏమి కొనీలే పాపం, చూడు దాని బర్త్డే.
నాకు ఇప్పుడు కొనిస్తే.
ఈసారి కొనిస్తాను.
మరి ఆయన సాయంత్రం డిన్నర్.
నేను బిర్యానీ తిన్నా. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మగం కడుక్కొని వచ్చినానులేండి. శైలు ఏమో వీడియో చూపిస్తుందంట చూడండి. ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చినారంట, అందుకనేసే.
హాయ్. ఇంకా ఇదైతే నా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చింది. తను నేను ఫస్ట్ క్లాస్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్.
పేరు చెప్పు.
ప్రీతి. చాక్లెట్. ఇంకా I wish you happy birthday, my best best friend Shailaja. ఇంకా ఇదైతే నా classmate Latasri. Happy birthday, my dear Shailaja.
అది నేను వేసుకునేది.
ఇది నా ఫ్రెండ్, ఇది నేను. ఇదైతే నా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చింది. Key chain. ఎంత బాగుందా కదా మా, బాగుందా? చూడు ఈడ.
బాగుంది.
భూమిక ఇచ్చా. లెటర్ ఏమో ఉంది దాంట్లోనే. My best friend name B Shailaja, happy birthday. My first best is my Shailaja. ఇంకా ఇదైతే నా ఫ్రెండ్ ఇచ్చింది చాక్లెట్. ఇంకా ఇదైతే నా friend. Happy birthday Shailaja, my best friend. Happy birthday B Shailaja, 20th 12 2024 December.
ఎంత ఉందో. Happy birthday Shailaja, my best best friend is Shailaja. Birthday is 20/12/2024. Mother's name is B Lakshmi, father's name is B Yellappa, best friend is B Harika, K Bhumika, M Lasya, P Madhupriya, Gulnaz. That is your friends. My best best friend is Shailaja. Thanking you, yours faithful B Harika. తను నేను ప్రీతి, బి హారిక, మేము ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ ఫస్ట్ క్లాస్ నుంచి. నేను ఆ పాప, మీకు ఎప్పుడైనా వీడియో చూపిస్తాను. తను మేము ముగ్గురు ఎప్పుడు ఫస్ట్, ముందు ఫస్ట్ క్లాస్లో మేము ముగ్గురు ఎప్పుడు లీడర్స్ ఉంటామే. తను నేను ఇప్పటికి కూడా మేము బెస్ట్ ఫ్రెండ్స్. ప్రీతి వేరే క్లాస్కి వెళ్ళిపోయింది, నేను బి హారిక ఒకే క్లాస్ కానీ.
ఒకే స్కూలే, క్లాస్.
ఒకే స్కూలు కానీ నేను బి హారిక ఏ, ఆ పాప వచ్చి బి. ఇంకా నాకు ఈ 13 నుంచి ఇప్పుడు 14లో పడింది. ఇంకా ఇప్పుడు నాకు ఏజ్ వచ్చి 14, 13 అయిపోయి ఇప్పుడు 14లో పడింది. ఇవి నా స్కూల్ గిఫ్ట్స్. Bye friends. ఇంకా మా అమ్మ అయితే పూజ చేస్తుంది. ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గుడికి పోతున్నాము ఇప్పుడు. ఇంకా గుడికి పోయి అట్లే డిన్నర్కి అయితే పోతున్నాము. ఏం డిన్నర్ తింటామో ఏం చేస్తామో చూద్దాము. ఇంకా రెడీ అయింది శైలు. మా ఇంటి ఆయన హాయ్ చెప్పే.
హాయ్, నేను కూడా రెడీ అయినాను.
పొద్దున్న నుంచి రెడీ కాలే, ఇప్పుడు రెడీ నీ పెళ్ళామే.
నా పెళ్ళాం. ఈరోజు నా పెళ్లి రోజు.
ఏమి ఇచ్చినావు నీ పెళ్ళాంకి?
నాకు నా గిఫ్ట్గా నా కూతురు ఇచ్చింది. ఈరోజు నా కూతురు పుట్టినరోజు కూడా.
నువ్వేమి ఇచ్చినావు చెప్పు.
నేనా? వచ్చే సంవత్సరం ఇద్దాం.
ఫ్యాక్టరీలో ఏమో డైలాగ్ కొడుతుంది.
ఏం చెప్పాలి చెప్ప?
అదేమో చెప్తూ కదా.
కొత్తగా ఏమి ఇయ్యాల? నా గుండె నీకు తీసిస్తా.
నీ గుండె ఇస్తే మళ్ళా నువ్వు?
నువ్వే ఉన్నావు కదా దాంట్లో, అందుకని. నాకన్నా గిఫ్ట్ ఉందేమే నీకు? పెద్ద గిఫ్ట్ నేనే కదా.
ఇట్లా డైలాగులు కొట్టమంటే కొడతాడు.
బంగారు కన్నా మొగుడు బంగారం అంటారు. ఇంకా ఏం కావాలి గిఫ్ట్ అమ్మా?
ఫ్యాక్టరీలో గిఫ్ట్ అడిగిన దానికి బంగారు అట్లా మొగుడున్నాడు, బంగారు కన్నా వజ్రాలు లాంటి బిడ్డలుండారు, నీకెందుకు గిఫ్ట్, నువ్వే పెద్ద గిఫ్ట్ మాకందరికీను అని డైలాగ్ కొట్టినాడు ఫ్యాక్టరీలో అయితే.
నిజమే కదమ్మా, నిజమే కదా.
అబద్ధం ఏంటో చెప్తా, నిజమే కదా, అంతకన్నా గిఫ్ట్ ఏదైనా ఉందా ప్రపంచంలో?
ఏమి?
అది కరెక్టా రాంగా మీరే చెప్పండి ఫ్రెండ్స్.
నా పెళ్ళాము.
చెప్పండి ఫ్రెండ్స్ మీరేనే.
ఇవ్వాల్సింది కదా పెళ్లి రోజు.
అందుకే హోటల్ పిలుచుకొని పోయి డిన్నర్ ఇప్పిస్తాను.
కడుపు ఇంకా భోజనం పెట్టిస్తాడంట, ఏం పెట్టిస్తాడో చూద్దాము.
వాళ్ళు ఏది అడుగుతారు.
మా రాగు రెడీ అవుతున్నాడు లోపల.
Dinner dinner.
ఇంకా దీపాలు అయితే ముట్టించినాను. ఇంకా గుడికి పోయి వచ్చేసి ఫస్ట్ ఆమెటికైతే డిన్నర్కి పోతాము. ఇంకా టైం వచ్చేసి 6:30.
స్కూల్ పోయినప్పటి నుంచి అందరూ నన్ను చూస్తున్నారు.
ఓహో, ఏమో మెరుస్తాంది పిల్ల అని.
అందరూ నన్ను చూస్తుండే.
ఇది పిన్ని ఫోన్ చేసిందే.
అవునా? ఏమంట?
హ్యాపీ బర్త్డే చెప్పు శైలుకి అని. మళ్ళా నాకిను చెప్పా. పుట్టి నీకు చెప్పమనింది.
సరే.
చెప్పినాను పుట్టి, హ్యాపీ బర్త్డే శైలుకి చెప్పినా, మీ బావకి చెప్పినాను. నువ్వు ట్యూబులు తీస్తా అంటే జోడుపురివి అప్పుడు. ఇంకా దేవి నువ్వు ఫోన్ చేస్తూనే ఉంది పొద్దున్న నుంచి, చాలా సార్లు చేసింది. అవు, మీ అమ్మ ఫోన్ చేయలేదా?
సాయంత్రం చేయమనిందమ్మా.
తిట్టుకుంటా అంటది మీ అమ్మ పాపము.
మా అమ్మ 7:30కు వస్తుందంట.
మా ఎత్త పొద్దున్నే ఫోన్ చేసిండే, మాట్లాడినాము. ఇంకా సాయంత్రం చెయ్యమ్మా ఎల్లప్ప వచ్చినాకనే చేస్తాను అత్త అని చెప్పినాను. ఇంకా మేము గుడికి పోయి ఉండు, నా డార్లింగ్ అని చూపిస్తాను. చూడండి మా రాగు. నా కొడుకు, నా కొడుకు. రండి అప్ప, నేను నిలుపుకో.
ఏమిరా, ఎట్టున్నా నా పెళ్లి కొడుకే నా ఏమి నా హైట్ వచ్చినాడు కదా.
నేను.
అవు. నువ్వా? సరిపోయినారు.
మాకందరికీ అందరూ విషెస్ అయితే చెయ్యండి. శైలు బర్త్డే, నా పెళ్లి రోజు. మీ ఆశీస్సులు ఉంటే మేము బాగుంటాము. ఇంకా సపోర్ట్ అయితే చేయండి, దీవించండి మమ్మల్ని, బాగుండండి అని. కష్టం పడతాము, తింటాము, పొద్దున పనికి పోయినాము, ఇప్పుడు వచ్చినాము, హ్యాపీగా ఉన్నాము. ఇంకా మా పిల్లల్ని తోడుకొని పోవాలి. వీడేమో నిద్రపోయినాడు బాగా, అందుకే నాకు కోపం వస్తుంది మా రాయన్న. చూడండి నిద్రపోయినాడు.
పాము పాము.
బా, కమన్ కమన్ కమన్.
పండి.
పండి, ఫస్ట్ గుడికి పోయి వచ్చేద్దాం. మళ్ళీ వచ్చి సబ్బు సామాన్ ఈడ పెట్టేసి మళ్ళీ హోటల్కి పోదాం. బాయ్ చెప్పండి మా ఫ్రెండ్స్లకి.
అందరికీ
బాయ్.
బాయ్ కాదు, మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తా ఉండండి.
కంటిన్యూ అవుతుంది చూడండి.
గుడికి పోయి వచ్చేస్తాం, టైం అవుతుంది, చాలా మంది ఉంటారు గుడిలో. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా గుడికి అయితే వచ్చేసినాము. మా ఇంటికాడ పక్కనే ఉంది లేండి మారమ్మ గుడి అయితే. ఇంకా నేను ఎప్పుడు శుక్రవారం పూట్ల రావాలంటే ఈడికే వచ్చేది. మళ్ళీ ఓం శక్తి మాలేస్తాను కదా, అప్పుడు కూడా ఈడికే పోతాను. 3 రోజులును. రోజుకు ఒక పూటన గుడికి పోవాలి స్నానం చేసి. నేను నైట్ టైం పెట్టుకుంటాను, పొగుల్లా పోయేకి అవదు. ఇంకా అందరూ ఫోటోలు అయితే తీసుకుంటున్నారు లేండి, గుడికి వచ్చిన వాళ్ళంతా తీసుకుంటారు. ఇంకా నేను తీసుకున్నాను. ఇంకా శైలు ఆ పక్క ఉంది వాళ్ళ డాడీ దగ్గర.
ఇంకా గుడికి పోయి హోటల్కి అయితే పోవాలా మేము. చూడు, హోటల్కి అయితే వచ్చేసినాంలేండి. ఇంకా హోటల్కి అయితే వచ్చేసినాము. ఇంకా బిర్యానీ అయితే తింటున్నాంలేండి లోపల. నేను ఇంకా రాలేదు, రాఘవేంద్ర శైలు ఉండారాడ, వాళ్ళైతే వీడియో తీస్తున్నారు. నేను మా ఇంటాయన వచ్చిండాడు నన్ను తోడుకొచ్చేకి. ఇంకా లోపలికైతే వచ్చేసినాం అందరూను. కరెంట్ ఏమో ప్రాబ్లం ఉన్నట్లుంది, పై పై వస్తుందడ. ఇంకా ఆకలి అయితే వేసినారు. అంతా 1200 అయింది లేండి మాకి. ఐస్ క్రీము, ఇంకా కబాబు, లాలీపాప్, బిర్యానీ అవన్నీ తీసుకున్నాము. అన్నీ ఇచ్చినారు. బాగా ఫుల్గా తిన్నాము అందరూను. ఇంకా మిగిలింది పార్సల్ అయితే చేపించుకున్నాం లేండి. అక్కడ చెప్పినారు వాళ్ళు, మీకు ఈ సార్లు అయిపోతే పార్సల్ చేయిస్తాం మేము అని చెప్పినారు. ఇంకా ఎందుకు పడేయాలి అంత అన్నము అనేసి పార్సల్ అయితే చేపించుకొని వచ్చినాను. ఇంకా రాఘవేంద్రకు రెండు లాలీపాప్లు, నాకు రెండు లాలీపాప్లు వచ్చినాయి. ఇంకా ఎగ్గు మళ్ళీ అన్నీ వేసినారు. అవన్నీ అయితే బాగా వచ్చినారబ్బా మీరు పెళ్లి రోజు అని చెప్పి కొంచెం మాట్లాడినారులేండి అక్కడ ఉండేవాళ్ళు. అదే మా ఇంటాయన నవ్వుకొని మాట్లాడుతున్నాడు. ఇంకా నాకైతే బాగా నచ్చింది, మా పిల్లలకి అందరికీ నచ్చిందంట బిర్యానీ. బాగా ఐదు మంది ఆరు మంది తినొచ్చు కడుపు నిండా తింటే. మా వల్ల కాలేదు తినేకి. ఐదు మంది ఖచ్చితంగా తినొచ్చు, అంతుంది అన్నం అయితే. చూసేకి చిన్నగా ఉంది బకెట్. ఇంకా కరెంట్ అయితే వచ్చేసింది చూడండి, కరెంట్ అయితే వచ్చింది. లూజ్ కలెక్షన్ ఏమో తెలీదు. ఇంకా లాలీపాప్లు అయితే తింటున్నాం మేము. లాలీపాప్ ఒక ప్లేట్ తీసుకున్నాం. ఇంకా ఐస్ కావాలని పిల్లోళ్ళు. ఇంకా ఐస్ షాప్కి అయితే వచ్చేసినాము. <laughs> రాఘవేంద్రది అది. నేనైతే వానికి చెప్తాను, తినేస్తాను తినేస్తాను అనేసి, వాడు కొడతాను కొడతాను అంటున్నాడు. ఇంకా వాడైతే వీడియో
సబ్స్క్రైబ్ చేసుకోండి.